హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మండే రోజు వ్లాగ్ అండి. సో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడే వాకింగ్కి వెళ్ళొచ్చాం. ఇంకా వాకింగ్ నుంచి వచ్చిన వెంటనే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను. ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగిన తర్వాత ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఫస్ట్ నాకు టైం ఉంటే కనుక ఒక మంచి డీటాక్స్ వాటర్ అయితే తయారు చేసుకుంటాను. లేదంటే ఈ విధంగా ఒక గ్లాస్ హాట్ వాటర్ అయినా సరే తాగుతాను అనమాట. వాకింగ్కి వెళ్ళే ముందు కూడా తాగుతాను, వచ్చిన తర్వాత కూడా తాగుతాను. కొంతమంది మార్నింగ్ లేవగానే టీ కానీ కాఫీ కానీ తాగేస్తూ ఉంటారండి డైరెక్ట్. అంటే ఎంటీ స్టమక్తో టీ కాఫీలు తాగడం వల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఉంటాయన్నమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయండి. అదే మీరు మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ హాట్ వాటర్ కానీ, లేదంటే మీకు టైం ఉంటే కనుక జీరా వాటర్, మేతి వాటర్, ఇట్లా ఏదో ఒక మంచి డీటాక్స్ వాటర్ తయారు చేసుకుని తాగటం వల్ల మన బాడీలో ఉండే టాక్సిన్స్ అన్నీ కూడా ఫ్లెష్ అవుట్ అయి ఫ్లెష్ అవుట్ అయిపోతాయి. బాడీ మొత్తం హైడ్రేటెడ్గా ఉంటుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, స్కిన్, హెయిర్ ఇటువంటివన్నీ కూడా చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. సో మన ఇన్నర్గా హెల్తీగా ఉండడానికి ఈ చిన్న చిన్న హ్యాబిట్స్ చాలా హెల్ప్ చేస్తాయి. ఇంక ఇక్కడ సాత్విక్ మార్నింగ్ లేవడానికి కొంచెం ఈరోజు బద్దకిస్తున్నాడండి. మార్నింగ్ నొప్పిగా ఉందమ్మా, హెడేక్గా ఉందమ్మా అలా చెప్తున్నాడు అనమాట. సరే కొంతసేపు పడుకో అని అంటున్నాను. సో ముందు రోజు మేము బర్త్డే పార్టీకి వెళ్ళాం కదండి, అక్కడ రోటీస్ అవన్నీ తిన్నారు. కొంచెం లేట్గా తిన్నారు కదా ఫుడ్ అవి, అదేదో కొంచెం ఎఫెక్ట్ అయిందనమాట సాత్విక్కి. సో నొప్పమ్మ అన్నాడు మార్నింగ్ లేవగానే. సో కొంతసేపు అట్లా పడుకోబెట్టాను. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను instant idli first time try చేస్తున్నానండి. ఇక్కడ షాప్లో అర్జున్కి ఇది కనిపించిందంట, ఇన్స్టెంట్ ఇడ్లీ ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఒక వన్ వీక్ అయిపోయింది. సరే ఈరోజు ట్రై చేద్దాం ఎలా ఉంటుందో అని ఇన్స్టెంట్ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, రవ్వ ఇడ్లీ. నేను ఎప్పుడు ఇటువంటి అంటే ఇన్స్టెంట్ దోశ ప్రీమిక్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, ఇడ్లీ ప్రీమిక్స్, వడ ప్రీమిక్స్ ఎప్పుడు కూడా యూస్ చేయలేదన్నమాట, ఎప్పుడు ట్రై చేయలేదు కూడా. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో రవ్వ అయితే ఇలా ఉందన్నమాట లోపల. ఇందులో ఇంక అన్నీ వేసేసి ఉన్నాయండి, అంటే తాలింపు దినుసులు ఇవన్నీ కూడా ఫ్రై చేసి వేసి ఉన్నాయన్నమాట. కాజు కూడా ఎక్కువ ఉన్నాయండి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి ఉన్నాయి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు అన్నీ వేసి ఉన్నాయి, జీడిపప్పు ఇవన్నీ ఉన్నాయి కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు తింటారో లేదో అని డౌట్ వచ్చింది నాకు. సర్లే వేద్దాం, వేసిన తర్వాత వాళ్ళకి నచ్చకపోతే కనుక వేరే బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేద్దాంలే టైం ఉంటే అన్నట్టు ఇంకా మిక్స్ చేసేసాను.
రవ్వ ఇడ్లీ అంటే నేను ఇడ్లీ రవ్వ, మినపప్పు ఇవన్నీ పౌడర్ చేసి ఉంటుందేమో అని అనుకున్నానండి. బట్ ఇది ఏంటంటే ఉప్మా రవ్వ అనమాట. మనం ఉప్మా ప్రిపేర్ చేసుకుంటాం కదండి, బొంబాయి రవ్వ, అది. అందులో ఇంకా ఆ రవ్వను కూడా ఫ్రై చేసేసి పోపు దినుసులన్నీ కూడా ఇవన్నీ ఫ్రై చేసి మిక్స్ చేశారు. ఇందులో మనం పెరుగు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. పెరుగు ఎందుకు వేయాలి అంటే మనం ఫర్మెంట్ చేయము కదండి, కొంచెం ఆ పులుపుదనం రావడం కోసం పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అంటే ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ విధంగా పెరుగు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేయాలంటండి. ఇదంతా కూడా నాకు ప్యాకెట్ వెనకాల రాసి ఉందన్నమాట, అదే ఫాలో అయ్యాను. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తే ఇది ఇంకొంచెం థిక్గా అయింది. ఎందుకంటే ఇది బొంబాయి రవ్వ కాబట్టి ఆ వాటర్ పెరుగు అంతా కూడా పీల్ చేస్తుంది కదండి. సో కొంచెం థిక్గా అయిందనమాట. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి కలిపేసి ఇడ్లీలాగా వేసాను. ఇంక ఇందులో మనం సాల్ట్ ఏమీ యాడ్ చేసుకునే అవసరం లేదండి, అన్నీ అందులోనే ఉంటాయి. సో జస్ట్ పెరుగు కొంచెం వాటర్ వేసుకుని మనం ఈ విధంగా కలిపేసుకుని ఇడ్లీ వేసేసుకుంటే సరిపోతుంది. రెండు ప్యాకెట్స్ తెచ్చారండి అర్జున్. నేను ప్యాకెట్లో క్వాంటిటీ కొంచెం తక్కువ ఉంది కదా, రెండు వేసేద్దామని అనుకున్నాను, కానీ ఒక ప్యాకెట్కి ఈ గిన్నె నిండా పిండి వచ్చిందనమాట. సో రెండు వేస్తే వేస్ట్ అయిపోనేమో అని అనిపించింది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత సో ఈ బ్యాటర్తో మనం ఇడ్లీ వేసుకోవాలి. మామూలుగా నేను ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు అందులో క్యారెట్ తురుము కానీ బీట్రూట్ తురుము కానీ ఏమైనా ఆకుకూరలు ఉంటే కనుక ఫ్రిడ్జ్లో అవి కూడా సన్నగా కట్ చేసి వేసేస్తూ ఉంటాను. ఈ బ్యాటర్లో కూడా వేద్దామని అనుకున్నాను, కానీ అసలు ఈ ఇడ్లీలు పిల్లలు తింటారో లేదో నాకు ఐడియా లేదు. మళ్ళీ అవన్నీ వేసి ఇవి ఇడ్లీలు ఎవరో తినకపోతే మొత్తం వేస్ట్ అయిపోతుంది కదండి. అందుకని నేను ఇంకా వెజిటేబుల్స్ ఏమి యాడ్ చేయలేదు. కావాలంటే మనం వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఎంత పిండి మిగిలింది, అసలు ఆ పిండి మనం నిల్వ పెట్టుకోవచ్చో లేదో కూడా ఐడియా లేదనమాట నాకు. అది అంటే స్టోర్ చేసుకుని యూస్ చేసుకోవచ్చో లేదో తెలీదు. నార్మల్గా మనం ఇడ్లీ అవి ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు ఇడ్లీ పిండి, దోశ పిండి స్టోర్ చేసుకుని నెక్స్ట్ డే కూడా యూస్ చేసుకుంటాం కదండి. ఇంకా పిండి నాకు తెలిసి యూజ్ అవ్వదేమో. ఇంకా ఇడ్లీ పెట్టేసిన తర్వాత పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. సో ఇడ్లీలు అయితే ఇలా వచ్చాయండి. ఎంతైనా మనం రుబ్బుకున్న పిండి వేరు కదండి, చక్కగా ఓవర్ నైట్ ఫర్మెంట్ అవుతుంది, కొంచెం ఆ పులుపుదనం అవి వస్తాయి, తినడానికి రుచిగా ఉంటాయి. ఇవి ఏంటంటే బొంబాయి రవ్వ ఇడ్లీలు కాబట్టి మనం ఎక్కువ తినలేమండి. రెండు ఇడ్లీలు తినేసరికి చాలా హెవీ అయిపోతుంది, ఎక్కువ తినలేమన్నమాట.
కానీ ఎప్పుడైనా ట్రై చేయాలి అనుకుంటే కనుక ఎమర్జెన్సీలో అంటే చేసుకునేంత టైం లేదని అనుకున్న వాళ్ళు తెచ్చుకుని పెట్టుకుని ట్రై చేయొచ్చు. సో టేస్ట్ అయితే పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి అయితే రెడీ అయిపోయారండి. సాత్విక్ అయితే కొంచెం నీరసంగానే ఉన్నాడు. నేను వద్దులే ఈరోజు రెస్ట్ తీసుకో అన్నాను, కానీ రెడీ అయిపోయాడు. ఇంక వెళ్ళే ముందు మళ్ళీ నొప్పి వస్తుంది అన్నాడు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పడతాడేమో అని ఇంకా స్కూల్కి అయితే పంపించట్లేదు. సాహితీ మాత్రమే స్కూల్కి వెళ్తుంది. వాళ్ళ తమ్ముడు రావట్లేదు కదండి, సాహితమ్మ అయితే పాపం కొంచెం డల్గా వెళ్తుంది అనమాట. అలాగే చూస్తుంది మమ్మల్ని. సాత్విక్ రాకపోయినా సాహితమ్మ వెళ్తుందండి. అంటే ఇంటి దగ్గర నుంచి కొంచెం డల్గా ఉంటుంది, కానీ స్కూల్కి వెళ్ళిన తర్వాత అంటే గేట్ దగ్గర నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ అవి కలుస్తారు కదా, నార్మల్ అయిపోతుందంట. కానీ మా సాత్విక్ అలా కాదండి. ఎప్పుడైనా సాహితమ్మకి బాగోకపోతే సాత్విక్ని ఒక్కడనే స్కూల్కి వెళ్ళమంటే అస్సలు వెళ్ళడండి, అక్క వస్తేనే వెళ్తాను అంటాడు. అలా అన్నమాట. మా సాహితమ్మకి కొంచెం ధైర్యం ఎక్కువ. సాత్విక్ అయితే పక్కన ఎవరో ఒకళ్ళు ఉండాలన్నమాట, ఒంటరిగా అస్సలు ఉండలేడు. ఇంకా సాహితమ్మ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కిచెన్లోకి వచ్చి కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. అర్జున్ లంచ్ బాక్స్ తీసుకువెళ్తారు కదా. ఇంకా ఈరోజు లంచ్లోకి నేను కాలీఫ్లవర్ బంగాళాదుంప కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ కాలీఫ్లవర్ ఎక్కువగా దొరుకుతుందండి, చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అసలు సీజన్తో పని లేదు. మన సైడ్ అయితే కొంచెం సీజన్ ప్రకారం దొరుకుతాయి కదండి, రెగ్యులర్గా అయితే ఉండవు. కానీ ఇక్కడ సీజన్తో పని లేదనమాట, ఎప్పుడు ఉంటాయి కాలీఫ్లవర్లు, ఎప్పుడు దొరుకుతాయి అనమాట. వీళ్ళు ఎక్కువ తింటారు. నేను స్టార్టింగ్లో కాలీఫ్లవర్ పెద్దగా తినేదాన్ని కాదండి, ఆ స్మెల్ కానీ అది పెద్దగా ఇష్టపడేదాన్ని కాదు. కానీ మా పిల్లలిద్దరికీ ఈ కాలీఫ్లవర్ కూర అంటే చాలా ఇష్టం. అది నేను ఏ విధంగా వండి పెట్టినా కూడా ఇష్టంగా తినేస్తారు. ఎక్కువగా ఆలు వేసి కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ప్లెయిన్ కర్రీ అయితే అస్సలు తినలేనండి, కొంచెం ఆలు వేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు. అందుకని ఇంకా ఏమైనా ఇంట్లో వెజిటేబుల్స్ ఉంటే కనుక, అంటే పచ్చి బఠానీ, క్యారెట్ ఇవన్నీ ఉంటే కనుక అవన్నీ కూడా వేసేసి ఒక్కొక్కసారి మిక్స్డ్ కర్రీ లాగా ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. లేదంటే ఆలు వేసి ప్రిపేర్ చేస్తానన్నమాట. ఈ కాలీఫ్లవర్లో ఒక్కొక్కసారి చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదండి కాడల దగ్గర అవి, సో చూసి తీసుకోవాలన్నమాట. అలాగే దీనికి పెస్టిసైడ్స్ అవి ఎక్కువగా స్ప్రే చేస్తారనమాట. వాటర్ బాగా బాయిల్ చేసి, అంటే బాగా మరిగించి అందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా వేసి ఈ విధంగా నేను హాట్ వాటర్లో వేసేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఆ వాటర్ తీసేసి తర్వాత దీన్ని మనం యూస్ చేసుకోవాలి. అంటే కాలీఫ్లవర్తో కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నా, ఫ్రై ప్రిపేర్ చేసుకుంటున్నా, సో ఏ విధంగా వండుకుంటున్నా సరే కంపల్సరీ ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే యూస్ చేసుకోవాలి. ఇది మీలో చాలామందికి తెలుసులేండి. సో బట్ నేను ఏ విధంగా క్లీన్ చేస్తాను అనేది చూపించాను అంతే. ఇంక ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను.
సో ఇద్దరు ముగ్గురు రిపీటెడ్గా అడుగుతున్నారండి, లక్ష్మి గారు విలేజ్ ఎప్పుడు వస్తారు, విలేజ్ vlogs కోసం వెయిటింగ్ అండి, మీ విలేజ్ vlogs చాలా బాగుంటాయని అడుగుతున్నారు. నాకు కూడా ఊరు మీద బెంగ వచ్చేసిందండి, ఎప్పుడెప్పుడు వెళ్దామా అనే ఉంది నాకు కూడా. మేము వచ్చి దగ్గర దగ్గర త్రీ మంత్స్ అవుతుంది కదా, సో నాకు కూడా అందరినీ చూడాలని ఉంది. బట్ ఏంటంటే ఇప్పుడు సాహితీ సాత్విక్ ఇద్దరికి స్కూల్స్ ఉన్నాయి కాబట్టి వెళ్ళడానికి అయితే కుదరదు. నవంబర్లో వెళ్తామండి విలేజ్, నవంబర్ ఫస్ట్ వీక్లో వెళ్తాము. ఇప్పుడు మనకి మండే నుంచి ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్ కూడా దసరా హాలిడేస్ ఇస్తారు కదండి. అయితే ఇక్కడ దసరా పెద్దగా ఎవరు సెలబ్రేట్ చేసుకోరు, దసరా హాలిడేస్ కూడా ఇవ్వరు. దసరా హాలిడేస్ ఇస్తే కనుక ఒక టెన్ డేస్ వచ్చేదానండి సరదాగా. బట్ దసరా హాలిడేస్ కూడా ఉండవు, పిల్లలకి స్కూల్స్ ఉంటాయి. దసరా రోజున ఒక్కరోజు మాత్రం ఇస్తారు హాలిడే. సో అంతే అండి, ఇక్కడ దసరా హాలిడేస్ ఇవ్వరు. ఇప్పుడు నెక్స్ట్ మంత్ అట్ల తద్ది ఉంది కదండి, నెక్స్ట్ మంత్ టెన్త్ని ఎప్పుడు అట్ల తద్ది అంట. మా పిన్ని ఫోన్ చేసింది అనమాట. మా తమ్ముడికి రీసెంట్గా మ్యారేజ్ అయింది కదండి, మా తమ్ముడు మరదలు మీరు విలేజ్ బ్లాగ్స్లో చూసారు కదా, తనకి అట్ల తద్ది వాయినాలు తీరుస్తారు. మా సైడు మాకు అట్ల తద్ది చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి, బాగుంటుంది, లేడీస్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. అట్ల తద్దికి రమ్మని మా పిన్ని వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఒక ఫోర్ డేస్ అట్లా ఉండి వెళ్ళిపోద్ది కానీ రా అంటున్నారు. నాకు కూడా ఈ అట్ల తద్ది పండుగ అంటే ఇష్టం అనమాట. ఆ వాయినాలు తీర్చడం అన్నీ కూడా బాగుంటాయి, సరదాగా ఉంటుంది, రావాలని ఉంది. కానీ పిల్లల గురించి ఆలోచిస్తున్నాను. ఇప్పుడు నేను రావాలి అంటే అట్లీస్ట్ ఒక వన్ వీక్ అంటే రావడానికి వెళ్ళడానికి ఒక టూ డేస్ అట్లా అయిపోతుంది. అక్కడ ఉంటే ఒక ఫోర్ డేస్ ఉన్నా కూడా వన్ వీక్ పిల్లలకి లీవ్ పెట్టాలి. మళ్ళీ ఆ నెక్స్ట్ మంత్ అంటే నవంబర్లో మళ్ళీ వస్తాము కాబట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అలా లీవ్ తీసుకోవాలి కదా పిల్లలకి, ఎందుకులే అని అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దసరా హాలిడేస్ కదండి, మా మేనల్లుళ్ళకి మేనకోడలికి హాలిడేస్ కదా, వాళ్ళని రమ్మంటున్నాను అనమాట. పెద్దన్నయ్య వాళ్ళని రమ్మంటున్నాను ఇక్కడికి. ఎప్పుడు రాలేదండి యూపీ, అమ్మ వచ్చింది కానీ అన్నయ్య వాళ్ళు ఎప్పుడు రాలేదన్నమాట. అన్నయ్య వాళ్ళని రమ్మంటున్నాను. అయితే ఇప్పుడు పెద్దన్నయ్య నవరాత్రుల్లో భవానీ మాల వేసుకుంటాడు, అందుకని రావడం కుదరదు అంటున్నారు అనమాట వదిన వాళ్ళు. సో చూడాలి, అమ్మని అంటే పిల్లల్ని తీసుకుని అమ్మని రమ్మంటున్నాను, వస్తుందో రాదో ఇంకేమి క్లారిటీ లేదు. సో అలా ఉందన్నమాట. మీరు విలేజ్ vlogs కోసం ఎంత వెయిట్ చేస్తున్నారో, నేను విలేజ్ వెళ్ళడం కోసం అంత వెయిట్ చేస్తున్నాను అనమాట. నాకు అందరినీ చూడాలనిపిస్తుంది. కొంచెం దగ్గరలో ఉండుంటే కనుక, అంటే హైదరాబాద్, వైజాగ్ ఇలా ఈ డిస్టెన్స్ అయితే కనుక ఇంకా మంత్లీ ఒక వన్ వీక్ అయినా సరే వెళ్ళొచ్చేదినేమో. అంటే పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడల్లా వెళ్ళొచ్చు కదండి, అవి కొంచెం జర్నీ చేయడం అంతా కూడా ఈజీ. నైట్ బయలుదేరితే మార్నింగ్ దిగిపోతాం హైదరాబాద్ అయితే, ఈజీగా ఉంటుంది కదా. దగ్గరలో ఉండుంటే అలా వెళ్ళిపోయేదాన్ని అని అనుకుంటూ ఉంటాను. ఇక్కడి నుంచి జర్నీ చేయాలి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ జర్నీకే సరిపోతుంది. ఒక్కొక్కసారి ఒంటరిగా జర్నీ చేయాలి అన్నా కూడా కొంచెం ప్రాబ్లంగానే ఉంటుంది కదండి. సో అందుకే కొన్ని కొన్ని మిస్ అయి మిస్ అవుతూ ఉంటాను.
ఇంక ఇక్కడ ఈ కాలీఫ్లవర్ బంగాళదుంప కూర కోసం ఒక త్రీ ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసేసి బాగా మగ్గించుకున్న తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అలాగే కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలిపేసి అందులో పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం లాస్ట్లో మీరు గరం మసాలా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో స్పైసెస్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి తగినంత వాటర్ వేసి మూత పెట్టి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే మన కాలీఫ్లవర్ బంగాళదుంప కూర రెడీ అయిపోతుందండి. సో రైస్లోకే కాదు, చపాతీల్లోకి, పూరీలోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకెక్కడ నేను అర్జున్కి లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను. ఇంట్లో ఈ విధంగా అన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయనుకోండి, చక్కగా ఇవన్నీ కూడా కట్ చేసి ఒక బాక్స్లో పెడుతూ ఉంటాను. అంటే రాగా తినగలిగే వెజిటేబుల్స్ అనమాట, సలాడ్ లాగా పెడుతూ ఉంటాను అనమాట. మనం తినే ఫుడ్లో ఫైబర్, ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ ఉండాలండి. కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండాలి, ప్రోటీన్, ఫైబర్ ఎక్కువ ఉండాలన్నమాట. ఈ ఫైబర్ మనకి ఈ రా వెజిటేబుల్స్ ద్వారా వస్తుందండి. ఫస్ట్ మనం ఈ వెజిటేబుల్ సలాడ్ తినేసామనుకోండి, కొంచెం ఫుడ్ తక్కువ తింటాం అనమాట. అంటే కార్బోహైడ్రేట్స్ ఇంటేక్ అనేది తగ్గుతుంది. మీరు మీల్ తీసుకుంటున్న ఏ మీల్ అయినా సరే, అంటే మార్నింగ్ లంచ్ కానీ నైట్ డిన్నర్ కానీ తీసుకునే ముందు ప్లేట్లో ఈ రా వెజిటేబుల్స్ కూడా చక్కగా ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకుని ఫస్ట్ అవి తినండి. ఇవి తింటే మనం ఫుడ్ కొంచెం తక్కువ తీసుకుంటాం అనమాట. ఇంకా కార్బోహైడ్రేట్స్ అంటే రైస్, చపాతీ ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ కింద వస్తాయన్నమాట. రైస్ కంటే కూడా మనం ఈ సలాడ్స్, కర్రీ ఎక్కువ తినాలి. మీలో చాలా మందికి తెలుసు కదండి. ఇంకా ప్రోటీన్ అంటే చికెన్, మటన్, ఎగ్, వెజిటేరియన్స్ అయితే కనుక పన్నీరు, మీల్ మేకర్ ఇవన్నీ కూడా ప్రోటీన్ సోర్స్ అనమాట. మనం వండుకునే పప్పు, కాబూలీ చనా ఇవన్నీ కూడా ఇంకా ప్రోటీన్ సోర్స్లోకి వస్తాయి. హెల్దీ లంచ్ ప్లేట్ అంటే మనకి ప్లేట్లో హాఫ్ పోర్షన్ ఫైబర్ ఉండాలి, అంటే రా వెజిటేబుల్స్ ఉండాలి. One fourth portion carbohydrates, one fourth portion protein ఉండాలన్నమాట. అలా అయితే కనుక అది హెల్దీ లంచ్ ప్లేట్ అండి. ఇంకెక్కడ ఒక చిన్న బాక్స్లో పెరుగు కూడా పెడతాను. నేను ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి ఒకసారి పాల మీద మేగడతో వెన్న తయారు చేసి నెయ్యి తయారు చేస్తూ ఉంటాను కదండి. ఒకరిద్దరు అయినా సరే కామెంట్ పెడుతూ ఉంటారు, పాల మీద మేగడతో కాకుండా పెరుగు మీద మేగడతో నెయ్యి తయారు చేస్తే మంచిది, అది హెల్దీ, బాగుంటుంది అని కామెంట్ చేస్తూ ఉంటారు. సరే, ఈసారి ఈ ఫిఫ్టీన్ డేస్ నేను పెరుగు మీద మేగడతో మేగడ తీసి స్టోర్ చేస్తున్నానండి. మేగడతోనే పెరుగు తోడు పెడుతున్నాను. చాలా చూసారు కదా, ఇక్కడ పాలు చాలా చిక్కగా ఉంటాయండి, గడ్డ పెరుగు అనమాట. ఇంకా మేగడ వేసి తోడు పెడుతున్నాను కదండి, చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది పెరుగు అయితే. ఇంకా పైన మేగడంతా కూడా తీసేసి ఈ విధంగా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను.
నేనేం చేస్తున్నానంటే ఒక రెండు రోజులు మేగడ పాలతో సహా తీసేసి ఒక గిన్నెలో వేసి ఇంకా ఆ పాలు తోడు పెడుతున్నాను అనమాట. మేగడతో ఉన్న పాలు చిక్కగా తోడు పెడుతున్నాను. ఇంకా మేగడ కూడా కొంచెం ఎక్కువగానే వస్తుందన్నమాట. ఇంకా మేగడంతా కూడా ఒక బాక్స్లోకి తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత సో నెయ్యి తయారు చేస్తాను. ఇంక ఇక్కడ కాలీఫ్లవర్ బంగాళదుంప కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మనం వేసిన వాటర్ అంతా కూడా ఈ విధంగా దగ్గరగా ఎగిరిపోతే కూర రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో మీరు కొంచెం చికెన్ మసాలా కానీ లేదంటే గరం మసాలా కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ నేను లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసి గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తున్నాను. మా పిల్లలిద్దరికీ బాగా ఇష్టమైన కర్రీ అండి ఇది. అసలు వంకలు పెట్టకుండా తినేస్తారనమాట. ఈ కాలీఫ్లవర్తో ఫ్రై ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఫ్రై చేసిన, పకోడీ వేసిన, ఈ విధంగా కర్రీ వండినా, ఏ విధంగా వండి పెట్టినా సరే కాలీఫ్లవర్ అంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడ అర్జున్కి సో బాక్స్ అయితే రెడీ చేసేసాను. కర్రీ, సలాడ్, పెరుగు, రైస్ సో ఇలా పెడుతూ ఉంటాను. మార్నింగ్ అర్జున్కి లంచ్ బాక్స్ పెడతాను కాబట్టి వంట పని చాలా తొందరగా అయిపోతుందండి. ఎయిట్ థర్టీ ఆ టైం కల్లా నాకు వంట పని మొత్తం పూర్తయిపోతుంది అనమాట. ఇంక తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా మెల్లగా చేసుకుంటాను అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత. నేను మార్నింగ్ లేచిన వెంటనే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తానండి. ఈరోజు మర్చిపోయాను. ఇంక వంట పని అంతా కూడా అయిపోయిన తర్వాత ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఇంకా నిన్న వేసిన అంటే తీగల పైన నిన్న వేసిన బట్టలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసేస్తున్నాను. సాత్విక్ ఇంట్లోనే ఉన్నాడు కదా, ఇంకా చాలా బోర్ ఫీల్ అవుతున్నాడు అనమాట. లోపలికి బయటికి తిరుగుతూ ఉన్నాడు. వాళ్ళ అక్క ఎప్పుడు వస్తుందా అని చూసుకుంటున్నాడండి. సాత్విక్ సాహితీని వదిలి అస్సలు ఉండలేడు. సాహితీ కూడా అంతే అండి, సాత్విక్ని వదిలి అస్సలు ఉండదు. ఎప్పుడైనా ఈ విధంగా సాహితీ స్కూల్కి వెళ్ళి సాత్విక్ స్కూల్కి వెళ్ళలేదనుకోండి, వాళ్ళ అక్క వచ్చే వరకు బాల్కనీలో చూసుకుంటూ ఉంటాడు అనమాట. అక్కడే కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటాడు. అక్క ఎప్పుడు వస్తుందమ్మా, టైం అయిందా, ఇంకా రాలేదేంటి, ఇంకెప్పుడు వస్తుంది, నాకు బోర్ కొడుతుంది అంటూ ఉంటాడు అనమాట. మా సాహితమ్మ కూడా అంతే అండి. తమ్ముడు ఏం చేస్తున్నాడో ఇంటి దగ్గర అని ఆలోచించుకుంటూ ఉంటుందంట. మేబీ కలిసి పుట్టారు కదండి, అందుకే దూరంగా ఉండలేరేమో అని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇంకా ఇంట్లో కొన్ని పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని తలస్నానం చేసి పూజ చేసుకున్నానండి. ఇది ఈరోజు మండే కదా, ఇంకా పూజ చేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. నేను టిఫిన్ చేసేసరికి టైం దగ్గర దగ్గర టెన్ థర్టీ అయిపోయింది. మార్నింగ్ ఎప్పుడో వేసాను కదండి ఇడ్లీ, అవి వేడి చేసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా అలాగే తింటున్నాను. ఈ ఇడ్లీ ఎక్కువగా తినలేమండి మనం, ఇది రవ్వ ఇడ్లీ కదా. సో రెండు ఇడ్లీలు తినేసరికి చాలా హెవీ అయిపోయినట్టు అనిపించింది నాకైతే. బట్ ఇడ్లీలు అయితే పర్వాలేదండి, బాగానే ఉన్నాయి, మెత్తగా బాగున్నాయి. ఇవి చల్లారిపోయినా కూడా చాలా సాఫ్ట్గా బాగున్నాయి అన్నమాట. వేడిగా తింటే ఇంకా బాగుంటాయేమో.
చూసారు కదా, బొంబాయి రవ్వ ఇడ్లీ అనమాట ఇది. కాకపోతే ఎక్కువ తినలేము, సో రెండు లేదంటే మూడు, అంతకు మించి తినలేము. సాహితీ సాత్విక్ ఇద్దరికి అయితే అస్సలు నచ్చలేదండి, తినలేదు. సాత్విక్ తినలేదు, సాహితీకి బాక్స్లో పెట్టి పంపించాను కదా, ఒక్క ఇడ్లీ తిన్నదండి అంతే. మిగిలిన ఇడ్లీ వదిలేసింది. సాత్విక్ కూడా అంతే, బలవంతంగా ఒక ఇడ్లీ పెట్టానన్నమాట. ఆ జీడిపప్పు అవన్నీ ఏం రాకుండా పెట్టాను. ఈ జీడిపప్పు ఈ పోపులు ఇవన్నీ ఉంటే సాత్విక్ వాళ్ళు తినరండి నాకు తెలుసు. కానీ ఈ ఇన్స్టెంట్ ఇడ్లీ ఎప్పుడూ ట్రై చేయలేదు కదా, ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టు తీసుకొచ్చారు అర్జున్. ఇంకా పిల్లలు ఇష్టంగా తినలేదు కాబట్టి ఇంకెప్పుడు తీసుకురారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత సాత్విక్ని కొంతసేపు పడుకోబెడదాం, డల్గా ఉన్నాడు కదా అని రూమ్లోకి తీసుకువెళ్ళానండి. సాత్విక్ పడుకోలేదు కానీ నేను మాత్రం పడుకున్నాను. సాహితమ్మ స్కూల్ నుంచి వచ్చే వరకు మెలకు రాలేదండి నాకు. సాత్విక్ వచ్చి హ్యాపీగా టీవీ చూసుకుంటూ కూర్చున్నాడు అనమాట. నాకు మాత్రం నిద్ర పట్టేసింది, హెడ్ బాత్ చేశాను కదా. ఫస్ట్ టైం అండి మార్నింగ్ టైంలో నేను పడుకోవడం. మార్నింగ్ టైంలో అస్సలు పడుకోను, బట్ ఈరోజు ఎందుకో నిద్ర పట్టేసింది అనమాట. ఇంకా సాహితమ్మ వచ్చిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరికి భోజనం తినిపిస్తున్నాను. సాహితమ్మకు కూడా స్కూల్లో కొంచెం స్టమక్ పెయిన్ వచ్చిందంటండి. వాళ్ళ టీచర్ ఏదో సిరప్ వేశారంట, తగ్గిందంట. వీళ్ళిద్దరూ ముందు రోజు తిన్న ఫుడ్ కొంచెం వాళ్ళకి డైజెషన్ అవ్వలేదండి. వీళ్ళిద్దరికీ నేను నైట్ డిన్నర్ చాలా తొందరగానే తినిపించేస్తాను. సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి తినిపించేస్తాను. ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంకి పడుకోబెట్టేస్తాను అనమాట. రాత్రి బర్త్డే పార్టీకి వెళ్ళాము కదండి, ముందు రోజు నైట్ బర్త్డే పార్టీకి వెళ్ళాము కదా, అక్కడ కొంచెం లేట్ అయింది. ఫుడ్ తినేసరికి నైన్ థర్టీ టెన్ దగ్గర దగ్గర టెన్ అయింది. అలాగే అందులో రోటీస్ కదండి, బటర్ నాన్, పన్నీర్ కర్రీ ఇవి తిన్నారు కదా, అది కొంచెం లేట్గా తినడం వల్ల అదంతా కూడా అరగలేదన్నమాట. పన్నీర్ అవన్నీ కూడా కొంచెం డైజెషన్ ప్రాబ్లం వచ్చింది ఇద్దరికి. ఇంక ఇప్పుడు నేను కొంచెం కూరన్నం పెట్టి ఎక్కువ పెరుగన్నం పెట్టాను, తినిపించాను. సాత్విక్ అయితే చాలా తక్కువ తినిపించానండి, పెరుగన్నం మాత్రమే కొద్దిగా తిన్నాడు. ఇంకా సాత్విక్ సాహితీ రాగానే చాలా హ్యాపీ అయిపోయాడులేండి, నొప్పి గిప్పి అన్నీ ఎగిరిపోయాయి. ఇద్దరు హ్యాపీగా ఆడుకుంటున్నారు భోజనాలు చేసేసి. నేను ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలన్నీ తీసి తీగల పైన వేస్తున్నాను. ఇంక ఈరోజు సాత్విక్ స్కూల్కి వెళ్ళలేదు కదండి, సాహితమ్మ బుక్స్ ఇచ్చిందనమాట. ఈరోజు ఏం చెప్పారు ఏంటి అనేది అంతా కూడా సాత్విక్ నోట్బుక్లో రాసుకుంటున్నాడు. నాకు ఇది ఒక బెనిఫిట్ అండి. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు స్కూల్కి వెళ్తే సరిపోతుంది, వేరొకరు వాళ్ళ బుక్స్ చూసి కాపీ చేసేసుకోవచ్చు. ఒక్కరే అయితే కనుక స్కూల్లో ఏం చెప్పారు ఏంటో అనేది మిస్కి ఫోన్ చేయడం, మళ్ళీ వాట్సాప్ మెసేజ్లు ఇవన్నీ లేకుండా ఎవరో ఒకరు నాకు స్కూల్కి వెళ్తే సరిపోతుంది అనమాట. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు కూర్చుని హోంవర్క్స్ అయితే రాసుకుంటున్నారు. ఇంక ఈ హోంవర్క్స్ ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదో ఒకటి తిని ట్యూషన్కి అయితే వెళ్ళిపోతారండి. నేను హోంవర్క్స్ ఇవన్నీ కూడా ఇంటి దగ్గరే చేయించేస్తాను. ట్యూషన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇవి చేస్తూ అంటే హోంవర్క్స్ చేస్తూ టైం వేస్ట్ చేసేస్తారేమో అని ఇంటి దగ్గరే హోంవర్క్స్ అవి చేయించేస్తాను. ఇంకా ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఏం చెప్పారో అవన్నీ కూడా రివిజన్ చేసుకుంటారనమాట.
ఇంక ఈరోజు అర్జున్ కొంచెం ఎర్లీగానే వచ్చారండి. సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంకి వచ్చారనమాట. ఈ ఏసీ ఫిల్టర్స్ ఉంటాయి కదండి, అసలు ఎంత డస్ట్ పట్టేసి ఉన్నాయో చూసారా. ఒక ఫైవ్ మంత్స్ అయిందేమో అండి మేము ఒక ఫైవ్ మంత్స్ అయిందేమో అండి వీటిని మేము క్లీన్ చేసి. ఎందుకంటే five months back A C servicing చేయించామన్నమాట. ఆయనే అన్నీ క్లీన్ చేసేసారు. లోపలికి కూడా చాలా డస్ట్ ఉంటే అదంతా కూడా క్లీన్ చేశారనమాట, సర్వీసింగ్ చేశారు. ఇంక అప్పటి నుంచి అసలు తీయలేదన్నమాట. వీటి మీద మనకు పెద్దగా ధ్యాస ఉండదు కదండి, పని కట్టుకుని వాటిని తీయడం ఎంత మర్చిపోతూ ఉంటాము. ఒక టూ డేస్ నుంచి ఏసీ కూలింగ్ చాలా తక్కువ వస్తుందన్నమాట. సో అందుకని ఈ ఫిల్టర్స్ చూసి చూ తీసి చూస్తే ఎంత డస్ట్ ఉందండి, బాగా పట్టేసి ఉందన్నమాట. ఈ ఏసీ ఫిల్టర్స్ మనం అట్లీస్ట్ ఒక టూ త్రీ మంత్స్కి ఒకసారి అయినా సరే తీసి క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా డస్ట్ పట్టేసి ఉంటాయన్నమాట. ఇవి మనం సరిగా క్లీన్ చేయకుండా యూస్ చేస్తే గనక ఫస్ట్ ఏంటంటే ఏసీ కూలింగ్ తగ్గిపోతుందండి, సరిగా కూలింగ్ రాదు. ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి డస్ట్ ఎలర్జీ, బ్రీతింగ్ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకని ఈ ఏసీ ఫిల్టర్స్ మనం ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ సమ్మర్ లాగా ఉందండి, విపరీతమైన వేడి, ఒక్కపోత అలా ఉన్నాయన్నమాట. ఇంకా నైట్ టైంలో, ఆఫ్టర్నూన్ టైంలో కూడా ఏసీ రన్ అవుతూ ఉంది నాన్ స్టాప్గా. అందుకే ఏమో డస్ట్ చాలా ఎక్కువ పట్టేసింది. ఈ ఏసీ మేము గోవాలో ఉన్నప్పుడు తీసుకున్నామండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడు తీసుకున్నాం అనమాట. అప్పటి నుంచి ఏ ప్రాబ్లం రాలేదండి. మనం కూడా అప్పుడప్పుడు సర్వీసింగ్ అవి చేయిస్తూ ఉంటే మంచిగా రన్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి న్యాచురల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.